ఆరాధన సహాయకరంగా కీర్తన పుస్తకం నుండి రెండు వందల ఎనభై మూడవ కీర్తన పాడుకుందాం. మనకై యేసు మరణించే మన పాపముల కొరకే, నిత్య జీవమునిచ్చుటకే సత్యుండు సజీవుడాయన్, నిత్య జీవమునిచ్చుటకే సత్యుండు సజీవుడాయన్. తృణీకరింపబడి విసర్జింపబడెను, దుఃఖాక్రాంతుడాయన్, దుఃఖాక్రాంతుడాయన్, వ్యసనముల భరించన్. మనకై యేసు మరణించే మన పాపముల కొరకే, నిత్య జీవమునిచ్చుటకే సత్యుండు సజీవుడాయన్. మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు, మన అతిక్రమముల కొరకు, మన దోషముల కొరకు మన నాథుడు శిక్ష నొందెన్, మన నాథుడు శిక్ష నొందెన్, మనకు స్వస్థత కలిగెన్. గొర్ గొర్రెల వలె తప్పితిమి, పరుగిడితిమి మన దారిన్. గొర్రెల వలె తప్పితిమి, పరుగిడితిమి మన దారిన్. అరుదించే కాపరి అయి, అరుదించే కాపరి అయి అర్పించే ప్రాణమును. దౌర్జన్యమునొందేను, బాధింపబడేను, దౌర్జన్యమునొందేను, బాధింపబడేను. తన నోరు తెరువలేదు, తన నోరు తెరువలేదు, మనకై క్రయధనమీయన్. మనకై యేసు మరణించే మన పాపముల కొరకే, నిత్య జీవమునిచ్చుటకే సత్యుండు సజీవుడాయన్. ఎదిరింపలేదెవరిన్ లేదే కపటము నోటన్, ఎదిరింప లేదెవరిన్ లేదే కపటము నోటన్, యెహోవా నలుగగొట్టెన్, యెహోవా నలుగగొట్టెన్, మహవ్యాధిని కలిగించెన్. సిలువలో వ్రేలాడెన్, సమాధిలో నుండెన్, సిలువలో వ్రేలాడెన్, సమాధిలో నుండెన్, సజీవుండై లేచెన్, సజీవుండై లేచెన్. స్తోత్రము హల్లెలూయా. మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే, నిత్య జీవమునిచ్చుటకే. సత్యుండు సజీవుడాయన్, నిత్య జీవమునిచ్చుటకే. సత్యుండు సజీవుడాయన్.